సంస్థాన్ నారాయణపురం మండల వ్యాప్తంగా మూడో దశ పంచాయతీ ఎన్నికల నామినేషన్ మొదటి రోజు కొనసాగించడం జరిగినది. మండల వ్యాప్తంగా 7 క్లస్టర్లలో 14 సర్పంచ్ అభ్యర్థులుగా, 17 వార్డు అభ్యర్థులుగా వివిధ క్లస్టర్లలో నామినేషన్ వేయడం జరిగినది. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు మధ్య అధికారులు నామినేషన్ వేసే అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను చేయడం జరిగినది.
సంస్థాన్ నారాయణపురం మండల వ్యాప్తంగా మూడో దశ పంచాయతీ ఎన్నికల నామినేషన్ మొదటి రోజు కొనసాగడం జరిగింది. మండల వ్యాప్తంగా 7 క్లస్టర్లలో 14 సర్పంచ్ అభ్యర్థులుగా, 17 వార్డు సభ్యులుగా వివిధ క్లస్టర్లలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు మధ్య అధికారులు నామినేషన్ వేసే అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను చేయడం జరిగింది. మిగిలిన నామినేషన్కి గడువు 2 రోజులలో భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారులు, ఎంపీడీఓ, స్థానిక ఎస్ఐ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.